హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే అలసంద చెట్లో నా గుండు పచ్చ కోసం నువ్వు అట్లా పోతే నేను ఇట్లా తోలుకొని వస్తా. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎంత పొలం దున్నామని కాదు కానీ ఎంత దున్నా సరే ఎనిమిది వందలే ఫ్రెండ్స్ ఎద్దులకి బాడిగా. నువ్వు ఎడపక్క పో ఫ్రెండ్స్, ఎద్దులు కూడా పోవు, నేను చూసి భయపడుతున్నట్ల. ఎడపక్క పోలా, ఇది అక్క తోలుతుంది లేకపోతే ఇది సన్నగానే మున్న పడుతుంది లేకపోతే.
చాలు ఇంకా.
ఓ మూడు నిమిషాలు ఏడు నిమిషాలు తీయపా, ఏందబ్బా అట్లా చేసావు? చూడండి ఫ్రెండ్స్, వీడియో తీసే కూడా విసుక్కుంటాడు. వీడియోగ్రాఫర్ని పెట్టుకోవాలి సార్ ఫ్రెండ్స్. ఏడని మీ చోట ఏడని ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. అయ్యో
నిదానం పో, నిదానం పో. నేను ఆత్రం పడి మొన్ను కొప్పావు.
చూడండి ఫ్రెండ్స్, ఎంత పొలం దున్నుతున్నామని కాదు చేసేవానికి కాదు, ఏమంటారు చూడు, పోయే ఎద్దునే కొడతారంట. చేసేవానికే చేసేవానికే చెప్పేది ఎప్పుడైనా సరే. వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక అదరబదర వీడియోకే వన్ కే కొట్టినారు, బాగా కష్టపడిన దానికైతే రెండు వందలు మూడు వందల మంది చూస్తారు. మా కష్టానికి ఒక కొద్దిగా ఆడికి మీకు వినిపిస్తుందో లేదో నాకైతే తెలియదు కానీ నేనైతే వదులుకుంటున్నాను ఊరినే. ఏ మా ఇద్దరు గలగంటలు కూడా లేవు, ఎందుకంటే సౌండ్ నీకు. ఈ పట్టు భలే అయింది చూడు, సూపర్ అయింది వీడియోలో కూడా. వీడియో కోసమే బాగైనట్లుంది చూడ. ఊరగా యాడ గర్ర అంటదేమో అనుకుంటా, ఏడన్నా అవుతానన్నా
చెట్లు ముచ్చొద్దాం నువ్వు వీడియో మీద ప్రేమతో కాదు, వీడియో మీద ప్రేమతో ముందు చూసుకోవాలి అప్ప దేవుడు.
అదరబదర మనుషులు ఆడ ముంచున్నాయా నేనేమన్నా వీడియో వీడియో పక్క చూసాకలేదేవా?
అదే చెప్తున్నాను, మళ్ళీ వీడియో మీద ప్రేమతో నాన్నకు ప్రేమతో అన్నట్లయిన కాపురం అది.
చూడండి ఫ్రెండ్స్, వీడియో తీయాలన్నా నాకు విసుక్కుంటారు మా జనాలు, ఏం చేయమంటారు? వీళ్ళు ఆడ పడితే ఆడ నాటినారు అలసందలు చేస్తానే నన్ను అంటారు. ఇంకా యాడ గుంటు పోతుంది అరిదిగా.
పోయినట్లు పోయినట్లు తోలు బాగా నీట్గా బంద్ చేసినా.
ఏ
తిప్పు తిప్పు ఎద్దులు తిప్పు, ఎద్దులు తిప్పు బంద్ చేస్తా.
ఏ ఆలేదుంటా ఆదా పంచుడిపోయిందనా? ఏ ఏడికి ఊరిన వీడియో వీడియో తీసాక రోసుకుంటావా?
మరి ఇటు ఇటు వేసుకో, గుంటు కాడ చెట్టు పోతొచ్చింది. కమ్మన్ రా వేసుకున్నావులే నువ్వు.
ఏ
నీకు చూడు, స్టిల్ ఇచ్చుకో. చెయ్యనులే.
ఏం చేయలేదు రాదు, కాలిస్తే పోతే
కాదు, నిలబెట్టాను అట్లా స్లో మోషన్లో
చెట్లకు పోతే స్లో మోషన్ లేదు, ఏం లేదు సార్.
గుద్ద గుట్టి పడుతుంది.
చెట్టు పోతే బతకలేదు సార్. చంద్రబాబు నాయుడు చెప్పిండండి ఫ్రెండ్స్, చెట్టు నాటితే
కాదు, సెట్ కాదు. వరి నాటొద్దండి, భూ తినొద్దండి.
అది కాదు, ఇది దీంట్లో చెప్తున్నాడు కదా చెట్లు నాటండి, ఇన్ని చెట్లు నాటాను ఫ్రెండ్స్.
హరితహారం
మాకు కూడా కొద్దిగా
లైక్ చేసి గవర్నమెంట్ నుంచి పథకాలు సెటిల్ చేయండి ఫ్రెండ్స్.
పర్వాలేదు
మమ్మల్ని వైఎస్ఆర్ తీసేసినారు ఫ్రెండ్స్.
మా బతుకులు వస్తాయి ఫ్రెండ్స్, మేము కూడా మారుతాం.
ట్వంటీ నైన్లో రప్ప రప్పనే.
ఇరవై తొమ్మిదిలో రప్పరప్ప అనిపిస్తారా లేదా పరపర అనిపిస్తారా?
ఏ లేదులే, సినిమా మామూలుగా ఉండదు సరే.
వస్తే అనిపిస్తారు లేకపోతే
సన్నకు పోను సన్నకు పోని ఒక చెట్లు పూని పోతే స్లో
రాలేదు.
పాస్ చేస్తున్నా.
రావద్దా?
ఫోర్ మినిట్స్ ఎలా కాదు. అంతసేపు ఏం చూస్తారులే నీ వీడియోని?
ఫోర్ మినిట్స్ కాదు, సెవెన్ మినిట్స్ కావాలా? సెవెన్ మినిట్సా?
కాదు, నీ వీడియోని అంతసేపు ఏం చూస్తారులే?
వన్ కే చూసారా ఏడు నిమిషాలు వీడియోనా?
బాగా మేరకేసుకున్నావు, ఏడు నిమిషాలు పక్కన పెట్టి గడ్డి బాగా పోనీ. అట్లా ఆ దొంటి వచ్చింది, ఆ దొంటి జారిపోయిన గుంటుకు పడకలేదు చూడు.
పట్టుకోలేదంటే ఈ ఈ నీళ్ళు ఎక్కువ పడుతుంది కదా, అది పట్టుకోదు. ఈ మొన్న దాంట్లోకి పడుతుంది, ఇంకోసారి గుండు కంటు కదా అప్పుడు పోతావు. అది గుంటుకు ఎప్పుడో చక్కగా పోదు.
కాను కానులే,
కాదు నాలుగు నిమిషాలకి అవతల పోయి ఎదుర్కొస్తావా?
రెండు నిమిషాలే. రెండు నలభై కింద నాలుగు నలభై అయింది. కరెక్ట్ రెండు నిమిషాలకి వచ్చినావు. చెట్లు నేను కొట్టావు
ఏ ఏమైతే సెట్టా
నడాలు ఇరిగిపోయినా ఎందుకు వస్తుంది?
నాడదాం. చంద్రబాబు నాయుడు గింజలు ఇస్తారు మరి.
నేనా ఉన్ని నువ్వు సాలిగిన పోయినా
రెండు కాళ్ళు కట్టేసాం ఫ్రెండ్స్.
నాకు రాదమ్మో. గెలింతో అయితే నేను రెండు ఎద్దులు తెచ్చుకుంటుంటే
ఏ ఇద్దరికి సాగదా నేను సాగలడు దార
పోతుందా? కుంటుతుందా?
అదా ఏ డొక్కులు తెరిచేసిన చూడు. నువ్వు పో పంచకనట్టుగానే అది కూడా పడదా పో. నేను చూడుకోగలట్లు అక్కడ నేనా మా ఆయనతో మాట్లాడకంటే వీడా.
నీకు అరవింద్ ఉన్నది.
నాలుగెద్దులు మావే ఫ్రెండ్స్. బాయ్. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా ఫ్రెండ్స్.
మరిన్ని అప్డేట్స్ మళ్ళీ మీ ముందు ఉంటా. మీ కన్నారెడ్డి అట్లా చెప్పాలా నీకు కాదు, అట్లా వీడియోలు చూస్తుంటే మనకే వస్తుంది అప్పుడే చెప్పాలన్న ఇన్స్పిరేషను.
ఫస్ట్ లేదా అది అట్లేం రాదా బో, చూసేవాళ్ళు వాళ్ళే చూస్తారు ఎట్టున్న వీడియోలో.
అది కాదు, పర్లేదు పిల్లలు ఇంప్రూవ్ అయినాడు కామెంటరీలో అనేది అట్లా ఉండాలి. పిల్లలు నీకు ఎవడో యూట్యూబ్ ఛానల్ బాగా
బూతులు మాట్లాడద్దా బో, యూట్యూబ్ నన్ను కొడతాడా?
లైవ్లో ఉన్నాను, ఇంకా బంద్ చేయలేదా?
బంద్ చేయలేదు నేను ఇంకా.
మరి వాడిని ఫోన్ అన్నా చేస్తాను వాడు. మరి నేను ఫోన్ మాట్లాడినా నన్ను బంద్ చేయాలని చేస్తాను. ఇక్కడ పురుగు ఎట్లా చూడా గలే ఇదా ఇదా.
ఏడ పురుగు చూపిస్తాను ఫ్రెండ్స్.
మా చేనులో అయితే బొక్కలు పెట్టినాయి ఫ్రెండ్స్. దీని పరిష్కార మార్గం ఏమో చెప్పండి ఫ్రెండ్స్.
ఇదే పంట మీదనే
దీని మీద మా జీవితాలు ఆధారపడినాయి ఫ్రెండ్స్. పురుగుని చంపేసినాం ఫ్రెండ్స్.
వాడు సంపం అనకూడదు బో, దాన్ని నలిపినాం అంతే, పులిమినా మన
మరి అట్లా కాదు, పంట చేనులో చీడ పురుగుల్ని చంపేస్తున్నాం ఫ్రెండ్స్ అనాలి నువ్వు.
మనుషులను చంపుతా అంటే ఏమైనా చంపచ్చు.
కాదు, చాలా దండిగా అడవవుతుంది కదా, ఇదే అబ్బకంటుంది నీకు.
ఈ వాడు నేను రెండు స్పీడ్ దూకింటి కదా, ఐదారు పడేసినండి గింజలన్నీ కొడుకుపోయినాడు వాడు.
లే నిదానంగా నువ్వు కల్లా ధర్మరాయి ఫోన్ చేయలేదు.